లౌకిక ప్రపంచంలో ఒక పబ్లిక్ ఫిగర్గా ఉంటూ అట్ the same time ఆంతరంగిక ప్రపంచంలో కూడా బోల్డ్ విషయాలు తెలుసుకున్నారు నటి యమున గారు. ప్రపంచంలో యమున గారు అందరికీ ఏవో అద్భుతాలు కావాలి, రోజుకొక కొత్త ఎక్స్పీరియన్స్ కావాలి.
హ్మ్. హ్మ్.
ఈవెన్ స్పిరిచువాలిటీలో కూడా ఏదో ఒకటి అవుట్ ఆఫ్ బాడీ వెళ్ళిపోవాలి, ఏదో నేను అక్కడికి వెళ్ళొచ్చాను, లేకపోతే ఏదో ప్రత్యక్షమైంది, ఇలాంటివి చెప్తే తప్ప మామూలు మానవీయ కోణాల నుంచి చెప్పే ఈ విషయాలు అందరికీ త్వరగా బోధపడవు.
హ్మ్. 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 అవును. నిజం.
కానీ ఈ అవుట్ ఆఫ్ బాడీ ఎక్స్పీరియన్సెస్ నిజమేనా జరుగుతాయండి ఎవరికైనా?
అవంతా ఏం లేదండి. అంతే నిజం చెప్పాలంటే చాలా ప్యూర్‌గా చెప్పాలంటే ఏం అలాంటి విచ విచిత్రాలు జరగవు. అంటే ఒకటి మనం మన లోపలే ఒక నేను లాస్ట్ టైం కూడా చెప్పాను. ఒక మెడిటేషన్ డీపర్‌గా ఒక మైత్రి ఇస్తూ సంతోషం ఉండేటప్పుడు తెలియని ఒక ఆనందంలో ఒక ఆనంద భూతులు కలుగుతుంది కలుగుతుంది. దాన్ని ఎవరికి వాళ్ళకి ఎక్స్‌పీరియన్స్ అవుతుంది. ఇప్పుడు నాకు ఒకలాగా అవుతుంది, మీకు ఒకలా అవుతుంది.
అంతే అది
అంతేగాని గాల్లో తేలినట్టు అవుతుందంటే ఆ ఫీలింగ్ నువ్వు తేలిపోరు, ఇంకేదో మిరాకల్ జరిగిపోదు. మిరాకల్ అనే వర్డ్ కూడా నేను కొ- కొన్నిసార్లు వాడాను. మిరాకల్ ఏంటంటే సంథింగ్ డిఫరెంట్గా అనుభూతి చెందుతాము. అరే ఇలాంటి ఎక్స్పీరియన్స్ తెలిసింది నాకు అంటే, కోపం వచ్చినప్పుడు లోపల ఏం జరుగుతుందో నాకు తెలుస్తుంది అన్నప్పుడు, స్వెట్ ఎలా పుడుతుందో నాకు తెలుస్తుంది అప్పుడు, అదంతా మిరాకల్సే కదా అంటే తెలుసుకోగలుగుతున్నాను. అది అది ప్రజ్ఞ పెరుగు పెరుగుతుంది, అదే మిరాకల్ అనుకోండి.
అంతే కదా.
అంతేగాని ఏదో వేరే దీంట్లోకి వెళ్ళిపోయి ఏదేదో తెలిసేసుకుంటాను, ఇంకేదేదో నేను వెళ్ళిపోతానని అంతా వచ్చి ఏమవుతుందంటే దీనివల్ల ప్యూర్ ఒక ధర్మం ఉంది కదా, విపశ్యన బుద్ధుడు నేర్పించిన విద్య, అది వెళ్ళిపోతుంది. అందుకు భయం వేస్తుంది నాకు.
అదే
అందుకని ఎన్నిసార్లు విపశ్యన గురించి చెప్తున్నాను. నేను అన్నీ చేశాను, నేను లేదని చెప్పను. నేను రేకి నేర్చుకున్నా, మీరు చెప్పినట్టు హిప్నాటిజం నేర్చుకున్నా, అన్నీ నేర్చుకున్నా. బట్ ఏం నేర్చుకున్నా అది ఏమైంది అంటే నాకు సర్ఫేస్ లెవెల్లోనే హ్యాపీనెస్ ఇస్తుంది. ఏమైనా సర్ఫేస్ లెవెల్ హ్యాపీగా, ఇప్పుడు హ్యాపీగా ఉన్నాను. ఒక మంచి మంత్రాలు చెప్పి పూజ చేశాను, డెఫినెట్గా మైండ్ సర్ఫేస్ లెవెల్ హ్యాపీగానే ఉంది. దాని తర్వాత what next, లోపల ఉన్న వికారాలు ఎలా తీస్తారు, అది బుద్ధుడు కనుక్కున్నాడు.
అదే కదా.
అది మన ఇండియా నుంచి వెళ్ళిపోయింది. Thank God మళ్ళీ అది ఒక ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ మనకి ఇండియాకి తిరిగి వచ్చింది.
అవును,
దీన్ని మనం కాపాడుకోవాలి కాపాడుకోవాలి అనేది నా ఇది.
చాలా అంటే ఒక బిజీ యాక్టర్గా ఉంటూ అది కూడా మీకు ఒక పక్క లోకం లాగుతూ ఉంటుంది. మీకు కొత్త కొత్త చీరలు, గ్లామర్ ప్రపంచం, మీరు బాగున్నారు, మీరు అందంగా ఉన్నారు, కాన్స్టెంట్గా కురిపిస్తూ మీరు బాగా యాక్ట్ చేశారు, మీ ఆ సినిమా బాగుంటుందో ఫోటో ఇస్తారా. ఇంకోవైపు మీరు పూర్తిగా ఇన్నర్ వరల్డ్లోకి వెళ్ళి మీ సంతోషం అక్కడే ఉందని గ్రహించుకున్నారు కదా. సో మరి ఈ ఇదంతా కేవలం భుక్తి కోసం అంటారా ఈ యాక్టింగ్ ఈ ఇదంతా కూడా?
అంటే ఇంకొక సంతోషిస్తున్నారు కదా.
అంటే
ఇప్పుడు ఒకరు ఫోటో అడుగుతున్నారు, ఈవెన్ విపశ్యన కూడా ఫొటోస్ అడుగుతారు. లాస్ట్ డే టెన్త్ డే అయితే నాకు చాలా కష్టమైపోతుంది, ప్రతి ఒక్కరు ఫొటోస్ అడుగుతారు. ఫస్ట్ నేను ఇవ్వనని చెప్పేదాన్ని, ఎందుకంటే ధర్మంలో వచ్చాము, ఇక్కడ నేను అనేది వదిలేసుకోవడానికి వచ్చాము. యాక్చువల్లీ చెప్పాలంటే నేను లేదు అక్కడ, నేను నాది ఏమీ లేదు అక్కడ.
అంతే కదా. నేను అందుకే ఆ క్వశ్చన్ అడిగాను, ఇది అది ఎలా బ్యాలెన్స్ చేస్తారు?
కానీ వస్తారు. వచ్చినప్పుడు నేను ఎలా ఉన్నాను నా మనసులో, ఓకే వాళ్ళు అంత అభిమానిస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఫోటో ఇద్దాము. మ్యాక్సిమం అవాయిడ్ చేస్తాను, చెప్తాను కూడా, వద్దండి వదిలేయండి ప్లీజ్ అండి, ఎందుకు మన ధర్మంలో వచ్చాము, నేను అనేది లేదు ఇక్కడ, నేను ఇక్కడ సెలబ్రిటీ కాదు ఇక్కడ, మీరే సెలబ్రిటీ అంటాను నేను. మీరే సెలబ్రిటీ అంటే లేదు లేదు ఒక ఫోటో మాకు ఇంట్లో చూపించుకోవడానికి కావాలంటే ఫోటో ఇస్తాను, బట్ మనసులో ఎలాంటి ఒక ఇది లేకుండా, నేను నా గర్వం లేకుండా, ఒక మైత్రితో, ఒక స్మైల్తో ఓకే అంతే. అంటే ఒక అవేర్నెస్తో ఉండాలి మనం.
అంతే.
I'm nothing అనే అవేర్నెస్తో ఉంటూ ఈ బయట ప్రపంచంలో మనం నడవాలి. లేకుంటే బయట ప్రపంచంలో నడవలేం కదా. ఇప్పుడు మనం ఫ్యామిలీ ఉంది, గృహస్థులు మనం, మనం సన్యాసం తీసుకోలేదు, తీసుకొని ఎక్కడైనా వెళ్ళిపోవాలంటే అప్పుడు మీకు ఎవరితో సంబంధం ఉండదు. బట్ నేను పొద్దున్న లేస్తే ఇలా నవ్వుతూ మాట్లాడుతూ అందరితో కలుస్తూ వర్క్ చేస్తూ రెడీ అవుతూ మేకప్ వేసుకుంటూ అన్నీ చేయాలన్నప్పుడు నేను లోపలేమో నాకు అది ఉంది డీపర్, ఇది I'm nothing అని ఉంది. I'm nothing అంటే నా మనసులో పెట్టుకుంటా, బయట ప్రపంచానికి ఎలా కనిపించాలో అలా కనిపిస్తాను. లోపల మాత్రం ఇప్పుడు కూడా చెప్తాను I'm nothing, I'm nothing, ఏం లేదు, నథింగ్.
అంతే. nothing అని అనిపిస్తుంది. హ్మ్.
అందుకనే సెలబ్రిటీని వర్డ్ కూడా పెద్దగా ఇంట్రెస్ట్ ఉంటుంది నాకు. ఏ I'm nothing అంటాను, <laughs> అది వచ్చేస్తుంది.
హ్మ్. యమున గారు ఇందాక ఆర్ట్ ఆఫ్ డైయింగ్ అన్నారు కదా! మనం మ- మరణించాక ఏం జరుగుతుందని మీరు మీరు నమ్ముతారు మీ ఎక్స్పీరియన్స్తో? మన ఆత్మ ఎక్కడికి వెళ్తుంది?
యాక్చువల్లీ చెప్పాలంటే దీంట్లో చెప్పేది అంతా విపశ్యనలో ఇంకో మన మన లాస్ట్ ఏ థాట్ ఉంటుందో, మన లోపల మనం ఏం వికారాలు పెట్టుకొని వచ్చామో దాన్ని బట్టి మనకు ఒక జన్మ ఉంటుంది అని అంటారు.
ఆహా.
వికారాలు అంటే ఏంటంటే మనం చేసిన కర్మలు. ఆ కర్మ ఏంటి, మంచి కర్మ చేసామా చెడు కర్మ చేసామా అని ఉంటుంది కదా, దాన్ని బట్టి ఇంకొక లైఫ్ ఉంటుంది. మీరు ఆ టైంలో మీరు ఎంత ప్యూరిఫై ప్యూరిఫై చేసుకున్న మీ మైండ్ని, దాన్ని బట్టి మీ లైఫ్ ఇంకొక లైఫ్ జన్మ ఉంటుంది అంటారు. నేను ఎక్స్పీరియన్స్ చేయలేదు కాబట్టి నాకు అంతవరకు నాకు ఏం తెలీదు. నేను ఒక ఒక ఏమంటారు కిండర్ గార్డెన్ స్టూడెంట్ లాగే చెప్పేది ఏంటంటే ఇప్పుడు హ్యాపీగా ఉండాలి, ఆర్ట్ ఆఫ్ లైఫ్ కూడా హ్యాపీగా ప్రశాంతంగా వెళ్ళిపోవాలి. అది ఎక్కడికి వెళ్తానో నాకు తెలియదు, <laughs> అది నాకు తెలియదు కాబట్టి చెప్పారు చెప్పారు మీరు చేసిన కర్మ ఫలితమే మీకు నెక్స్ట్ జన్మ.
అంతే. అది మీకు అంటే చెప్పబడింది మాత్రం ఇది. ఇలాగా.
మీరు ఈ ఈ జన్మలో ఏమి మంచి కర్మ చేశారో అదే మీ మీకు మంచి లైఫ్ ఇస్తుంది.
హ్మ్.
చెడు కర్మ చేస్తుంటే ఆ చెడు కర్మలోనే మీరు మళ్ళీ పుడతారు, ఇది మాత్రం చెప్తారు. అది నాకు చెడు కర్మ మంచి కర్మ అనేది ఎక్స్పీరియన్స్ మాత్రం అవుతుంది నాకు.
హ్మ్.
ఏదైనా ఒక జరిగినప్పుడు ఇది నేను ఏదో చేసి ఉంటాను నేను, అందుకే నాకు ఈ కష్టం వచ్చింది అనేది మాత్రం నాకు కొంచెం రియలైజ్ అవుతుంది.
అంతే. అది అక్కడికక్కడ సరిపెట్టుకుంటారు తప్ప కోపం తెచ్చుకోరు, బాధ తెచ్చుకోరు.
అదే అంతేగాని లేదు లేదు డెఫినెట్గా ఎవరో ఒక ఈగోయిస్ట్గా మనం గర్వంగా మనం ఏదో అన్నారనుకోండి, నేను ఎవరినో ఇలాగా చేసుంటానేమో అందుకే నాకు ఇలా వచ్చింది, నేను అక్సెప్ట్ చేసినప్పుడు హ్యాపీ అయిపోతుంది కదా, It's okay అయిపోయింది అలా అన్నారు అంత అన్నంత మాత్రం ఏమవుతుంది, క్షమించేయడమే.
అంతే. హ్మ్.
అందుకనే కదా ఎవ్రీడే మనం మెడిటేషన్ చేసినాక లాస్ట్లో టెన్ మినిట్స్ మైత్రి ఇస్తాం. మైత్రి ఏంటి? మైత్రి అంటే ప్రతి జీవి బాగుండాలని మనస్ఫూర్తిగా బయటకు చెప్పుకోవడం కాదు, లోపల భావన ఉంది కదా, ఆ భావన చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
ఆ భావన ఎప్పుడైతే మనకు కలుగుతుందో, ఇప్పుడు ఎగ్జాంపుల్కి స్వప్న గారు చాలా హ్యాపీగా ఉండాలి అని నేను బయట చెప్తే కాదు, లోపల లోపల నుంచి ఎప్పుడు వస్తుంది, విపశ్యనలో డీపర్ లెవెల్ వెళ్ళినప్పుడు అప్పుడు మీకు ఇది సూక్ష్మ సమ్ సంవేదనలు క్రియేట్ అవుతాయి నా బాడీలో.
హ్మ్. అందరం ఒకటే అనే ఫీలింగ్.
ఆ వచ్చినప్పుడు నేను మీకు ఒక ఇది ఇచ్చాను అనుకోండి, ఆ వైబ్రేషన్ డెఫినెట్గా మీకు అందుతుంది. మీరు ఎక్కడైనా ఉండండి, మీరు అమెరికాలో ఉండండి, ఎక్కడ ఉండండి, నేను ఎక్కడన్నా ఉండొచ్చు, అరే స్వప్న గారు బాగుండాలి అంతే, డెఫినెట్గా బాగుంటారు. అది అది కావాలి. అది మన ప్రతి జీవికి ఇస్తున్నాం అనుకోండి, హ్యాపీగా ఉంటుంది కదా. అదే కదా మనం ఇవ్వాల్సింది.
ఇప్- ఇప్పుడు అందరూ దాదాపు ఒకటే పొటెన్షియల్తో పుడతాం. కొంతమంది మన జీవిత అంటే మన విధి విధానాల్ని బట్టి మన లైఫ్ నడుస్తుంది. ఈ గామా బేబీస్ ఏంటి యమున గారు? గామా బేబీస్ అంటే అక్కడ విపశ్యన సెంటర్లోనే అక్కడ చాలా తీక్షణమైన తీవ్రమైన పొటెన్షియల్తో బేబీస్ పుడతారు. ఆ వైబ్రేషన్స్లో పుడితే మనకి చాలా అద్భుతాలు జరుగుతాయి అంటారు.
అవును, ఎందుకంటే ఇప్పుడు దమ్మా బేబీ అంటాం మేము, గామా బేబీ అంటారు, దమ్మా బేబీ అంటాం. దమ్మ అంటే ధర్మం, అది బుద్ధుడి లాంగ్వేజ్లో అలా వస్తుందన్నమాట. దమ్మా బేబీ అంటే ఏంటంటే మనం ఇప్పుడు మెడిటేషన్లో డీపర్ లెవెల్ వెళ్తున్న కొద్దీ, ఒక అమ్మాయి మన ఎయిత్ మంత్ వచ్చింది, కింద కూర్చొంది, ఈవెన్ రెస్ట్ బ్యాక్ రెస్ట్ కూడా తీసుకోలేదు. అంటే తను చాలా ఎన్నో సంవత్సరాల నుంచి చేస్తుంది అనమాట. సో తనకు కావాలి దమ్మా బేబీ అనే దీంతో వచ్చిందనమాట. సో వాళ్ళు ఏంటంటే ఆ సెన్సేషన్ చూస్తూ చూస్తూ ఆ వికారాలని ఆ మైండ్ ప్యూరిఫికేషన్ చేసుకుంటుంటే ఆ బేబీలో కూడా ఆ చేంజెస్ వస్తాయి. ఎందుకంటే మన బాడీలోనే కదా, మన పార్టే కదా బేబీ. సో ఆ బేబీలో కూడా ఇది ధర్మం అంది, రేపొద్దున ఫ్యూచర్కి వాళ్ళు కూడా మంచి మార్గంలో నడుస్తారు. సో అందుకని అలా అన్నమాట.
ఆహా, అక్కడికి ప్రత్యేకంగా వెళ్తారు విపశ్యన సెంటర్కి,
ప్రత్యేకంగా వెళ్తారు. అవును, ఫోర్త్ మంత్ తర్వాత నుంచి ఏదో ఎయిత్ మంత్ లోపల అనుకుంటా అలాగా వెళ్తారు.
కానీ డెలివరీ అక్కడ కాదు.
<laughs> No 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 no
అదే ఎవరో చెప్పారు అయితే I think. కానీ అక్కడికి వెళ్ళి ఆ ఎనర్జీలో ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్.
ఆ ఎనర్జీ అంటే మంచి గుడ్ ఎనర్జీ వస్తుంది, వైబ్రేషన్స్ వస్తాయి. దానివల్ల బేబీ కూడా ఒక మంచి వైబ్రేషన్తో ఒక మంచి బేబీ వస్తుంది ప్రపంచంలోకి.
ఇది సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయింది.
అవునండి, హండ్రెడ్ పర్సెంట్.
న్యూరో సైన్స్లో మనకి మనం వినేది మనం చూసేదంతా లోపల బేబీకి అర్థమవుతుంది అని చెప్పి.
మీరు చెప్పే విపశ్యన, నేను చెప్పే విపశ్యన కూడా అద్వైతంలో అన్ని వేదాల్లో ఉన్నాయి, ఋగ్వేదం అందా అంటారు కదా, అట్లా అన్నిట్లో ఉన్నాయి. కానీ ఏంటంటే మన దురదృష్టం అనుకోవాలి, అప్పట్లో అందరూ అది వెళ్ళి అది వదిలేశారు. అశోక అశోకుడు ఉన్నాడు కదా కింగ్, ఆయన మాత్రం ఒక టూ ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత ఎప్పుడో పుట్టారంట సుమారుగా, బుద్ధుడు వెళ్ళిపోయిన తర్వాత. ఆయన అప్పుడు తీసుకెళ్ళి మొత్తం ప్రపంచానికి వెళ్ళాలని చెప్పేసి తీసుకెళ్తేనే అది బర్మాకి వెళ్ళింది. బర్మాకి అక్కడికి వేరే కంట్రీస్కి అంతా శ్రీలంక అన్నీ వెళ్ళి అక్కడ ప్యూర్గా వచ్చి బర్మాలో కాపాడుకుంటూ వచ్చారు. అది కాపాడుకుంటూ వచ్చింది, మళ్ళీ ఇండియాకి రావాలి, ఇది ఇండియా నుంచి వెళ్ళిన విద్య కదా అనేసి మళ్ళీ ఇక్కడ తీసుకురావడం ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ నుంచి ఇప్పుడిప్పుడు మనం తెలుసుకుంటున్నాం. బట్ ఈ విద్య ఎప్పుడుదో మనదే, అన్నీ అప్పుడు తెలిసి చెప్పిందే.
అద్భుతం.
ఏమని? రాగం వద్దు, ద్వేషం వద్దు, మోహం వద్దు. ఇది అప్పట్లో చెప్పారు. అది రాగం ద్వేషం అంటే వేరేలా అర్థం చేసుకున్నారు. ద్వేషం అంటే ప్రతి మూమెంట్, ద్వేషం అంటే ఓన్లీ ద్వేషించడం అనే కాదు, మనకు నచ్చని పని ఏదైనా ద్వేషమే. మనకు నచ్చలేదు, చిరాకు వచ్చింది, మైండ్లో ఒక సీడ్ వేసుకుంటాము, అది ద్వేషంగా మారుతుంది. అదే మనకు భలే కావాలి ఇది నాకు, ఇది లేకపోతే నేను బ్రతకలేను అనేంత ఒక అటాచ్మెంట్, ఒక పిల్లలు కానీ ఫ్యామిలీ కానీ హౌస్ కానీ డబ్బు ఏదన్నా కానీ ఆ రాగం పెంచుకున్నాము, ఆ రాగం వచ్చి క్రేవింగ్గా మారింది, అంటే కావాలే కావాలి ఇది లేకపోతే నా వల్ల కాదని, అప్పుడు అది లోపలికి వెళ్ళి సీడ్ ఒక నెగిటివ్. ప్రతి సెల్లో, మన ప్రతి సెల్లోనూ ఈ రాగము ద్వేషం ఏర్పడుతుంది. అందుకనే సైంటిఫిక్గా ప్రూవన్ అయింది కదా, మీరు కోపడితే మీకే ప్రాబ్లమ్స్ అని చెప్పారు.
అవును.
అది అప్పట్లోనే బుద్ధుడు చెప్పాడు. సో అది మనం కాపాడుకోవాలి విపశ్యనలో. ఇంకొకటి అందరికీ చెప్పాల్సింది ఏంటంటే దీంతో ఏది కలపకూడదు. విపశ్యన అనేది చాలా ప్యూర్గా ఇలా ఉన్న విద్య. మీరు వేరే ఏం చేసినా కూడా, రేకి లాంటిది ఏం చేసినా కూడా దీన్ని కలపకండి.
కలపకపోవడం అంటే ఏంటి?
అంటే అది చేసుకుని ఇది చేయకూడదు.
విపశ్యన ప్యూర్గా ఉంది, దీని ఒక్కటే చేయాలి. దీంతో వెళ్ళి మంత్రాలు చెప్పుకుంటాను, నేను పూజ చేసుకుంటాను, అవన్నీ చేయకూడదు. ఎందుకంటే మీలో మీరున్న వికారాలు తీస్తున్నారు కానీ మీలో ఉన్న ఇదే మీరు తీస్తున్నారు కానీ మీరు అక్కడ ఇంకొకటి ఏది కలపకూడదు. యాడ్ చేసినప్పుడు దానికి ప్రిఫరెన్స్ వస్తుంది కానీ మీలో ఉన్న ఒక ఏమంటే మన సూక్ష్మంగా మా మనసు వెళ్ళి మనలో ఉన్న ఇంప్యూరిటీస్ని బయట తీయడానికి కుదరదు.
సో బేసికలీ మన మన అస్త్రశస్త్రాలని కింద పడేయాలి, పడేసి మనం రాగా ఎట్లా ఉన్నామో అట్లా చూసుకోగలగాలి.
మనం ఏంటి, మనం మనకు శ్వాస అనేది నిజం కదా, అది రియల్. మనలో సంవేదన రియల్ కదా, అది ప్రూవన్. దాన్ని చూస్తూ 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 దానికి రియాక్ట్ కాకుండా ఉంటే మనలో ఉన్న దుఃఖము ఏదైతే ఉందో, మనం అటాచ్మెంట్స్, ఇది ఇది ఉంటే నేను లేకపోతే ఏమైపోతానన్న బాధ ఉంది కదా, రాగం కూడా దుఃఖానికి కారణమవుతుంది.
అది
మీరు అది ఇష్టపడ్డారు, దొరకకపోతే ఏమవుతుంది, దుఃఖం వస్తుంది.
అవును.
సో ప్రతి ఒక్కటి దుఃఖం అనేది బుద్ధుడు కనుక్కున్నాడు. ప్రతి దాంట్లో దుఃఖమే ఉంది. ఈ దుఃఖాన్ని మనం దూరం చేసుకుంటే మనకు ఫ్యూచర్లో మనకు ఆ ముక్తి కలుగుతుంది అనే ఉద్దేశంతో, ఆ ముక్తి కోసమనే ఇవన్నీ. ఆ ముక్తి కలిగినప్పుడు మనకు ఈ రాగద్వేషాల నుంచి మనం దూరంగా ఉంటే ఎంతో ప్రశాంతంగా ఉంటాం. మనం ముక్తిగా వరకు డ్రీమ్ డీప్ నిర్వాణ స్థితి వరకు మనం వెళ్ళక్కర్లేదు, కానీ ఫస్ట్ మన పాత నడుస్తుంటేనే ఎంతో ప్రశాంతంగా ఉంది కదా.
అవును అవును అవునవును చాలా నిర్వాణ స్థితి ఎలా ఉంటుందో అది వినడమే తప్ప మనకి చెప్పడానికి మాటలు కూడా చాలవు.
సో అది ఇంపార్టెంట్ కదా. వినడం అదే తెలీదు కాబట్టి మనం ఆ దారిలో నడిస్తే కూడా చాలు.
సో యమున గారు, మీ రిలేషన్షిప్స్లో మీ ఫ్యామిలీతో కానీ మీ కొలీగ్స్తో కానీ మీకు ఎలాంటి మార్పులు చూశారు విపశ్యన మొదలుపెట్టాక? ఎలా మీకు లైఫ్ చేంజ్ అయింది?
అంటే ఒకటి మనం ఏ ఏ వైబ్రేషన్స్ ఇస్తామో అది డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది.
నిజమండి, అది అబ్జర్వ్ అవుతుంది కదా.
చాలా నా నేను మా ఇంట్లో ఫ్యామిలీ విషయమే చెప్తున్నాను. అంతకుముందు ప్రతి ఒక్కటి నెగిటివే చూస్తాం మన హస్బెండ్ అంటే. <laughs> హస్బెండ్ అంటే అన్ని తప్పులే కనిపిస్తాయి మన కళ్ళకి, మంచివి కనిపి. దాని తర్వాత ఆలోచిస్తే మంచి వెతుక్కోవడం స్టార్ట్ చేశాను. ఆ మంచి వెతుక్కుంటూ ఆ వైబ్రేషన్ ప్రతిరోజు నేను మెడిటేషన్ చేసినప్పుడు నేను చెప్పక్కర్లేదు, ప్రతి మనిషికి అండి, మీరు నమ్మరు, ప్రతి మనిషి ముందు వచ్చి మనకు ఇష్టం లేని శత్రువులు అంటారు కదా, వాళ్ళకే ఫస్ట్ మనం మైత్రి పంపించాలి. అలా పంపిస్తూ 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 ఇంట్లో వాళ్ళు కూడా పంపిస్తుంటే వాళ్ళు బాగా చేంజ్ వచ్చి ఆ మాటలోనే చేంజ్ వస్తుంది. ముందు నాలో చేంజ్ వస్తుంది. ముందు బయట మనం వెతుక్కోకూడదు చేంజ్, మనలో చేంజ్ వెతకాలి. మనలో చేంజ్ చూసి వాళ్ళు కూడా చేంజ్ అవుతారు. ఇప్పుడు మన మీద ఏదో ద్వేషంతో ఉన్నారు వాళ్ళు, ఈవిని ఏడిపిద్దామనో లేకుంటే ఏమైనా ఒక టార్గెట్ పెడదాం అనుకున్నారు, మన స్మైల్తో వెళ్ళి నవ్వుతూ మాట మంచిగా మాట్లాడామనుకోండి, వాళ్ళకి అక్కడ తగ్గిపోతుందిగా, వీక్ అయిపోతుందిగా, ఆ ద్వేషం తగ్గిపోతుందిగా.
అవును.
ఇంకొకసారి మాట్లాడినప్పుడు ఇంకొంచెం వీక్నెస్ తగ్గిపోతుంది కదా. సో అలా మనకు దగ్గర అవుతారు ప్రతి ఒక్కరు. అది షూటింగ్లో కానీ బయట కానీ మన ఫ్యామిలీలో కానీ ఎక్కడైనా కూడా.
సో మీరు షూటింగ్ అండ్ మీ ప్రాజెక్ట్స్ మినహా మీరు కోరుకునే ధ్యానం ఒకటేనా, ఇంకేమన్నా మీకు కోరికలు కానీ ఇష్టాయిష్టాలు కానీ ఉంటాయా?
యాక్చువల్లీ మొన్నే నేను విపశ్యనకి వెళ్ళి వచ్చిన తర్వాత రాసుకున్నాను, నాకేం కావాలో నేను వెతుక్కున్నాను మళ్ళీ, ఏం ఏం కావాలి ఏం కావాలి ఏం కావాలి ఆలోచిస్తుంటే, ఒకప్పుడు బాగా టూర్ పిచ్చి ఉండేది, టూర్కి వెళ్ళాలి మొత్తం ప్రపంచం చూసేయాలనేసి. అసలు ప్రపంచంలో ఏముంది, <laughs> మనం ధ్యానంలోనే ఉందన్న ఫీలింగ్, అంటే ప్రతి చోట మనం చూడగలము అన్నంతగా ఉంది, ఇక్కడే ఉంది హ్యాపీనెస్ అంతా అని తెలిసింది. సో అదొకటి బ్రేక్ అయింది. అంటే ఇవన్నీ బ్రేక్ అయిపోతే వేరే వాళ్ళు వెళ్తే నన్ను భయపడకండి, ఎవరికి ఎవరు అదేమి ఉండదు, ఎవరి ఇష్టం.
అది కూడా భయం ఉంటుంది. అవును.
ఇప్పుడు కానీ నాకు ఫ్యా నాకు ఏం కావాలని అప్పుడు నేను డీప్ మెడిటేషన్ చేస్తున్నాక ఆలోచిస్తే నాకు పిల్లలతో టైం స్పెండ్ చేసినప్పుడు చాలా హ్యాపీగా ఉంటున్నాను. అదొకటి ఉంది అటాచ్మెంట్, అది అటాచ్మెంట్ అది కూడా పోదు పోతుందని కాదు, వాళ్ళతో టైం స్పెండ్ చేసినప్పుడు నాకు తెలియని ఒక ఇది వస్తుంది.
హ్మ్.
కానీ ముందులాగా ఒక అరే నాకు టైం ఇవ్వలేదు అన్న ఫీలింగు, బాధ అదా కాదు. ఆ టైంని యూటిలైజ్ చేసుకోవాలి, వాళ్ళతో మంచిగా టైం గడపాలి, వాళ్ళతో టైం స్పెండ్ చేయాలి, అది ఎక్కువ ఇష్టం ఉంది.
అవును.
ఓ ముందు సినిమాలు థియేటర్కి మా వెళ్ళిపోయా, బయట వెతికేదాన్ని, సంతోషాన్ని అంతా బయట వెతుకునేదాన్ని. ఈ షాపింగ్ వెళ్ళాలి, ఈ సినిమాకి వెళ్ళాలి, ఈ టూర్ వెళ్ళాలని, అవన్నీ తగ్గి ఆ టైం అంతా నాకు పిల్లలతో ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తే ఎలా ఉంటుంది. ఎవరైనా కష్టంలో ఉన్నప్పుడు నాకు చాలామంది ఫోన్ చేస్తుంటారు, ఈ విపశ్యన సంబంధించి ఎలా వెళ్ళాలి ఏంటనో, లేకుంటే చాలా బాధగా ఉందనో మోటివేట్ చేయండి అని అడుగుతారు.
హ్మ్.
ఆ మోటివేట్ చేసినప్పుడు కొంచెం హ్యాపీనెస్ వస్తుంది.
హ్మ్.
ఇలాంటివి నాకు ఇష్టమవుతున్నాయి. వర్క్ అనేది నా ప్రొఫెషన్, నా ఇది, అది నేను చేస్తున్నాను.
హ్మ్.
అది ఎప్పుడు దాకా వెళ్తా నాకు తెలియదు, <laughs> వెళ్తుంది అలాగా, గో విత్ ఫ్లో.
హ్మ్. యాహ్! మీరు తొందరగా కోలుకుంటారు. ఎక్కడైనా డిస్టర్బెన్స్ వచ్చినా కూడా చుట్టూ పరిసరాల్లో మీరెప్పుడూ you bounce back to your original state.
Yes, వచ్చేస్తుందండి, వచ్చేస్తుంది.
అది. చాలా ఎంత బ్యూటిఫుల్‌గా ఉందంటే మీరు విపశ్యన గురించి మాట్లాడిన తర్వాత ఎంతమంది ఫాలో అవ్వడం మొదలుపెట్టారు.
వెళ్ళారు.
తెలుసుకోవడం మొదలుపెట్టారు. నిజంగా అసలు అంటే మీరు ఆల్మోస్ట్ ఒక ఒక మాధ్యమం అయిపోయారు.
యాక్చువల్లీ నాకు అదొక అదృష్టం. అది మోస్ట్లీ అనుకుంటాను నేను, ఒకప్పుడు చెప్పాను గుర్తున్నా, నేను యాక్ట్రెస్ అవ్వాలని అనుకోలేదు, అనుకోకుండా వచ్చానని. నేను మొన్న అది కూడా ఆలోచించాను, నేను ఎందుకు వచ్చి ఉంటానంటే మోస్ట్లీ ఇవన్నీ చెప్పాలంటే ఒక సెలబ్రిటీ అంటే మనం సినిమాల ఇండస్ట్రీలో ఉన్నాం కాబట్టి నేను తెలిసి ఎక్కువ మంది తెలిసి ఉంటాను కాబట్టి నేను చెప్పిన ఎంతోమందికి హెల్ప్ అయింది కదా.
అవును. అంతే కదా!
ఇప్పుడు చాలామంది వెళ్ళారండి. ఇప్పుడు కోర్స్కి వెళ్తే నేను ఎప్పుడు వెళ్ళినా మీ మీ వీడియోస్ చూసి వచ్చామని చెప్పి కూడా ఎక్కువ మంది ఉన్నారు. ఓకే, అలా ఉన్నారంటే వాళ్ళకి ఎంతమందికి బెనిఫిట్స్ వస్తున్నాయంటే నేను ఏదో ఒక మంచి పని చేశాను కదా అని ఒక హ్యాపీనెస్, దానికోసమే ఆర్టిస్ట్ అయ్యానేమో, యాక్ట్రెస్ అందుకే అయ్యానేమో అని ఒక అనిపిస్తుంది కూడా ఒక్కోసారి.
అంతే. ఇప్పుడు ఈ విపశ్యన ఈ మార్గం ఫాలో అవుతూ ధమ్మ మనకి సెల్ఫ్ ప్రొటెక్షన్ అంటూ ఉండాలా? ఉండకూడదా? అంటే ఉదాహరణకి మనం ఫ్రెండ్‌షిప్ ఎవరితోనో వెళ్తున్నాము.
అంటే
వాళ్ళు కష్టంలో ఉన్నారు. కానీ వాళ్ళకి మనం ఎక్కువ హెల్ప్ చేసేస్తే వాళ్ళు ఎక్కువ డిపెండెన్సీ అయిపోతుంది. వాళ్ళకి మాటి మాటికి అప్పులు చేసే అలవాటు ఉంది.
అలా చేయకూడదు.
ఇప్పుడు డైలీ వచ్చే మన ప్రాబ్లమ్స్ ఏముంటాయి? మనం మంచిగా ఉందాం అందరితో, ధమ్మ మార్గంలో ఉందాం అనుకుంటాం. కానీ ఎవరో వచ్చి అప్పు అడుగుతారు. ఓ ఐదు లక్షలు అప్పు ఇవ్వండి అని. అప్పుడు మనం ధమ్మ మార్గం అంటే అందరికీ గుర్తుకు రాదు.
అవునవును.
చాలా పాటించే వాళ్ళకి గుర్తొస్తుంది. అబ్బా! అప్పు ఇవ్వాలా? ఎందుకు ఇలా అప్పు అడుగుతున్నాడు? ఆ రోజు నుంచి మాతో బాగా మాట్లాడుతున్నాడు. అప్పుడే అర్థమైందిలే. ఇవన్నీ వచ్చేస్తాయి థాట్స్. కామన్‌గా చెప్పే.
థాట్స్ వస్తాయి, హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి.
ఆ! ఎందుకు ఏది నన్ను ఒక ఎక్స్‌ప్లాయిట్ చేయడానికి వచ్చాడు ఇతను. ఇలాంటివి. అప్పుడు ఏంటి? How do you ఏది రియల్ అని ఎట్లా తెలుసుకుంటారు?
యాక్చువల్లీ ఏంటంటే మనం వాళ్ళకి డబ్బు ఇచ్చి సాయం చేయక్కర్లేదు. మీరు ఏమంటారు, మరీ మీ వల్ల ఇవ్వగలిగితే నిజంగానే అంత ఉంటే మీరు చెప్పినంత ఆ ల్యాక్స్ కాదు కానీ ఏదో చిన్న సహాయం లాంటిదో ఎమర్జెన్సీ చేయొచ్చు, అది ఓకే, అది మనం చే చేస్తాము. బట్ వాళ్ళు ఎలాంటి ఉద్దేశంతో వచ్చారు ఏంటనేది మనం అర్థం చేసుకోవాలి ఫస్ట్ పాయింట్.
హ్మ్.
ఇంకా చెప్పాలంటే మీరు చెప్పారు ఒక అప్పుడే ఒక పాయింట్, థాట్ ఇది మళ్ళీ వచ్చారా వీళ్ళు మాట్లాడింది దానికోసమే, అందుకే నాతో క్లోజ్ అయ్యారు, డబ్బు కోసం వచ్చారు అంటాం కదా.
అది మైండ్ ప్రొటెక్షన్ కదా.
అలా అనుకొని అలా అనుకొని మీరు ఇచ్చిన డబ్బు వాళ్ళకి యూజ్ అవుతుంది, ఆ పుణ్యం కూడా మీకు రాదు. అంటే ఒకటి అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా, వాళ్ళు చెడు మైండ్తో వచ్చుంటే అది వాళ్ళకే వాళ్ళకే చెందుతుంది. మీ వల్ల అవుతే చేయండి హెల్ప్, లేదా మీరంతా త్యాగం చేసి మీరు ఇచ్చేసి మీరు రోడ్డు నిలబడమని ఎవరు చెప్పరు. అలా మాత్రం చేయకండి, ఎందుకంటే మీది కూడా మీ ఇది ఉంది కదా మీ సోల్, ఆ సోల్ కూడా ఇబ్బంది పడకూడదు కదా, దాన్ని కూడా ఇబ్బంది పెట్టకూడదు.
అది చెప్పరు. అంతే కదా, కరెక్ట్.
అది ఈ సోల్ కూడా హ్యాపీగా ఉండాలి, మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు కూడా హ్యాపీగా ఉండాలి. దాని తర్వాత నెక్స్ట్ చేయమంటారు. ఎవరైనా ఆక్సిజన్ ఎయిర్పోర్ట్లో ఫ్లైట్లో కూడా ముందు మీరు పెట్టుకున్న తర్వాత పక్కన వాళ్ళు పెట్టండి అంటారు.
ఈరో అవునవును,
ముందు మిమ్మల్ని మీరు మీ సోల్ని కాపాడుకోండి. అప్పుడు వాళ్ళు నిజంగానే వాళ్ళ కష్టం ఉందా, మీరు చేయగలుగుతారా చేయండి, లేదా మాట సాయంతోనే వదిలేసేయండి. వాళ్ళు నిజంగా మోసం చేయడానికి వచ్చారా అది వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవిస్తారని వదిలేసేయండి. అంతేగాని మీరు థాట్ క్రియేట్ చేశారంటున్నారు కదా, ఈ థాట్ మీకు ఎఫెక్ట్ చేస్తుంది, ఈ థాట్ మీకు డేంజర్.
అంతే.
ఆ థాట్ క్రియేట్ అవ్వకూడదు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు దానం ఇస్తున్నారు, ఇప్పుడు విపశ్యన జరిగేదంతా దానం వల్లే.
అవును.
ఎవ్వరు ఏ గవర్నమెంట్ కానీ ఎవరు కానీ ఏ ఫండ్స్ ఇవ్వరు, ఎక్కడి నుంచి రాదు. ఓన్లీ ఒక మెడిటేషన్ చేసిన మనిషి నాకు బెనిఫిట్ వచ్చింది అని ఇచ్చే డబ్బుతోనే విపశ్యన నడుస్తుంది. ఈ ప్యూరిటీని కాపాడుతున్నారు. ఓకే, అలాంటి విపశ్యన చోట్ల మీరు డొనేషన్ ఇచ్చేటప్పుడు ఇప్పుడు ఎంత ఇవ్వాలి, ఓకే ఇన్ని రోజులు ఉన్నాను ఇంత ఇద్దామా, ఇవన్నీ ఆలోచించారంటే ఆ ధర్మం వర్కౌట్ అవుతుంది.
కానీ అది ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది కదా యమున గారు,
అది ఆ థాట్ చేంజ్ అవుతుంది, తర్వాత చేంజ్ అవ్వాలి.
స్లోలీ it change అంటారు.
that ఎందుకంటే మీరు చేసే ఒక చెడు పని కంటే మీ థాట్లో చేసే చెడువే కర్మం ఎక్కువ, అదే కర్మ ఎక్కువ.
అది దానికి కర్మలు ఎక్కువ.
మీరు మిమ్మల్ని మిమ్మల్ని తిట్టానండి, కానీ ప్రేమతో తిట్టాను, ఆ తిట్టు ప్రాబ్లం రాదు.
ఇది ఇది మంచి పాయింట్ మీరు చెప్పింది.
నేను కనుక లోపల నెగిటివ్ పెట్టుకొని మనసులో థాట్ పెట్టుకొని తిట్టాను అనుకోండి, ఆ థాట్ వల్ల వచ్చే కర్మ ఎక్కువ ఉంటుంది.
అదే
అందుకనే మన పిల్ల మన పిల్లల్ని తిట్టేటప్పుడు ఏ గాడిద ఏదో అంటారు, ఏ కోతి పని చేయదు అది అంటారు, అప్పుడు పెద్ద బాధ ఉండదు. అది మామూలుగా ప్రేమతో తిట్టే ఆ తిట్టు. అదే మీరు బయట అతనికి గాడిదలా పెరిగవేదో అని అన్నారనుకోండి, ఆ తిట్టు అతనికి ఆ భావన ఏంటి, మీ ద్వేషం పెంచుకున్నారు, ఆ ద్వేషం ఏమవుతుంది, మీ బాడీలో మీ సెల్స్లో పోయి చేరుతుంది.
అదే ఇది అలా
సో అది అదనమాట. సో అందుకని మీరు హెల్ప్ చేయగలిగితే చేయండి, చేయలేకపోతే చేయొద్దు, కానీ థాట్ మాత్రం క్రియేట్ చేయొద్దు.
అదే అలాగే చాలామంది మీరు ఒక స్త్రీగా ఉండి అంటే లేకపోతే మీరు యాక్ట్రెస్గా ఉన్నారు కాబట్టి చాలామంది వచ్చి you know opposite gender వాళ్ళు వచ్చి ఎక్కువ క్లోజ్గా ఫ్రెండ్లీగా మాట్లాడే ప్రయత్నం చేస్తే ఫస్ట్ థాట్ ఏమొస్తుంది మనకి, సెల్ఫ్ ప్రొటెక్టివ్ విమెన్గా, అమ్మో వీడు తేడాగాడా అంటారు అని వస్తుంది.
అవును వస్తుంది వస్తుంది
వాళ్ళు ఏమిటో మనకు నిజంగా తెలియదు. వాళ్ళు మంచిగానే మేబీ మన మీ ఆరా చూసి లేకపోతే మీ గ్రేట్ మెడిటేషన్ కేపబిలిటీస్ చూసే వచ్చి ఉండొచ్చు. ఫస్ట్ మనం మనకు వచ్చే థాట్ ఎప్పుడు అటువైపు వెళ్తుంది, because మన సెల్ఫ్ ప్రొటెక్షన్ అనేది అంత యాక్టివేట్ అయి ఉంది ఈ ప్రపంచంలో.
కానీ ఆ థాట్ ఆ థాట్ని తీసేయాలి.
దాని నుంచి బ్రేక్ అవ్వడం ఎలాగనేదే ఆ థాట్ తీసేయాలి.
ఆ థాట్ తీసేసి ఆ థాట్ని రివర్స్ చేసుకోండి. ఏం చేసుకుంటారంటే అతను ఎలాంటి ఉద్దేశంతో వచ్చున్నా అడిగే మాట ఏముంది, ఆ మాటకి మీ స్టైల్ నుంచి మీరు ఇచ్చే వైబ్రేషన్ ఏంటి. ఒక చాలా పాజిటివ్గా ఇచ్చారనుకోండి, అతను కూడా మైండ్ చేంజ్ అయ్యి వెళ్ళే పరిస్థితి వస్తుంది. లేదా వెళ్ళలేదనుకోండి, మీరేం వచ్చి ఇది చేయక్కర్లే. అప్పుడు ప్రొటెక్ట్ చేసుకోవాలి, అప్పుడు ఫైట్ చేయండి. అతను ఫైట్ చేసి నాకు నచ్చలేదు నువ్వు మాట్లాడే పద్ధతి, నువ్వు వెళ్ళిపో చెప్పండి. అప్పుడు వెళ్ళిపోయి లేదు నాన్న అదేం చెప్పొద్దు, నాకు పద్ధతి మార్చుకునిరా, నీకు నిజమైన ప్రాబ్లం ఉన్నప్పుడు నేను మాట్లాడతాను, నువ్వు వేరే మా మాట్లాడే పద్ధతి వేరేలా ఉంది, నీకు గట్టిగా చెప్పేసి స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇచ్చేయండి. కానీ అది పెట్టుకొని లోపల ద్వేషం పెంచుకొని అతను ఎలా ఇలా చేశాడు, అతను ఎలా చేశాడు అని మనసులో అనుకుంటూ అనుకుంటూ అనుకుంటే ఆ వికారం మీకే ప్రాబ్లం అవుతుంది.
సో ఆ వికారాలన్నీ మన ఆలోచనలతో మొదలవుతాయి కాబట్టి ఆలోచనలు చాలా ఆచితూచి మనం అందుకోవాలి.
అది ఆలోచన చాలా, అందుకనే అంటారు భావన చాలా ఇంపార్టెంట్. భావన కరెక్ట్గా ఉంటే మీకు అసలు మీ థాట్ లోపల ద్వేషం లేకుండా మీరు ఒక మాట అనరు, ఒక తిట్టడము, ఒక ఫిజికలీ మెంటలీ మరి ఏం రియాక్ట్ అవ్వరు. ఫస్ట్ థాట్ లోపల వస్తుంది, ఫస్ట్ థాట్ వచ్చాకే మీరు రియాక్ట్ అవుతారు, మాట్లాడతారు, తిడతారు.
అవును.
మీ లోపల ఎప్పుడో ఉంటుంది, ఎస్ అది మా ఆల్రెడీ మీ మా మైండ్లో ఉంటుంది.
యద్భావం తద్భవతి.
అప్పుడే మీరు వేరే ఒకసారి అంటారు నేను ఏం చేయలేదు ఎందుకు తిడుతున్నారంటే ఆ తిట్టు కోపం ఎక్కడో ఉంది మీలో, దాన్ని అలా అవుట్బస్ట్ చేస్తున్నారు అంతే.
అవును, చాలా బాగుంది.
సో
ప్రాక్టికలీ అంటే ఎందుకు ఇంత నేను విడమర్చి అడుగుతున్నా అంటే ప్రాక్టికల్ అప్లికేషన్ ముఖ్యం కదండి.
ప్రాక్టికల్గా మీరు కాపాడుకోవాలండి. ప్రొటెక్షన్ చాలా ఇంపార్టెంట్ అండి, అది కూడా చెప్తాను. ప్రొటెక్షన్ చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మీరు దీంట్లో వెళ్తున్నారు అనేసి ఎవరేం చెప్పినా వాళ్ళు మిమ్మల్ని అటాక్ చేయడానికి వచ్చినా కూడా మీరు చూస్తూ ఉండమని కాదు.
గమ్మం అని అనలేం కదా, అంతే.
అప్పుడు వచ్చి వాళ్ళు అనలేము, అప్పుడు ఇది ఇవ్వాలి, కరెక్ట్ వార్నింగ్ ఇవ్వాలి, మీరు ప్రొటెక్ట్ ప్రొటెక్ట్ చేసుకోవాలి.
అది
చేసుకున్న తర్వాత ఆ ద్వేషాన్ని పెంచుకోవద్దు అంతే.
అది చాలా I think మన మీరు మీరు మాట్లాడుతున్న కొద్దీ ఒక్కొక్క ఇంటర్వ్యూలో కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటున్నాం మీ నుంచి.
మిమ్మల్ని మీరు ఇదిగా పెట్టుకోండి. నేను కూడా అలాగే తెలుసుకుంటున్నాను. యాక్చువల్ చెప్పాలంటే ఫస్ట్ ఇంటర్వ్యూకి ఇప్పటికి చాలా తెలుసుకున్నాను. ఫస్ట్ అంతా వచ్చేసింది నాకు, అంతా వచ్చేసింది అనుకుంటాం, నాకు ఈగో పోయింది అది పోయింది అని. లేదండి, ఎవ్రీ డే వస్తుందండి ఈగో అనేది. మనకు తెలియకుండా మనలో ఎంత ఈగో ఉంటుంది తెలుసా, అమ్మో అనిపిస్తుంది.
అమ్మో చాలా ఉంటుందండి. కరెక్ట్
ఈగో అంటే ప్రతి చిన్న ఇది కూడా నేను, నా పిల్లలు, అది కూడా అన్నిట్లో నా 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 ఉంటుంది అక్కడ.
కరెక్ట్ కరెక్ట్.
వేరే వాళ్ళు తిడితే ఒకలా ఉంటాము, మా పిల్లలు తప్పు చేశారు, నేను నా పిల్లలు నా ముందు ఇలా చేశారు, చేంజెస్ వస్తుంటుంది.
సో అయితే మీరు ఇప్పుడు చక్కగా మీ ఆధ్యాత్మిక లౌకిక ప్రయాణం కొనసాగిస్తున్నారు యమున గారు. సో దీపావళి ఎలా చేసుకుంటారు మీ ఇంట్లో? టపాకాయలు కాలుస్తారా, దీపాలు పెడతారా, ఏం చేస్తారు? నిశ్శబ్దంలో ఉంటారా?
దీపాలు పెడతాము అంతే, జస్ట్ దీపాలు పెడతాము, జస్ట్ దేవుడు దండం పెట్టుకుని ప్రే చేసుకుంటాము అంతే. అలాగే చాలా సింపుల్ లైఫ్ అంతే, సింపుల్గానే ఉంటాము, చాలా సింపుల్ ఉంటాము, చాలా సింపుల్గా ఉంటాము.
మీరు చాలా సింపుల్, హ్యాపీగా బట్టలు కొనుక్కోవడాలు, హడావుళ్ళు.
అమ్మో అదంతా ఏముండదు. <laughs> ఒకసారి ఎప్పుడైనా అవసరమా వెళ్ళి కొంటాము అంతవరకు. కానీ ఆ పండగ రోజు బట్టలు వేసుకో, కొత్త బట్టలు వేసుకోవాలి, ఆ పండగ రోజే స్వీట్ చేసుకోవాలి, ఆ పండగ రోజే ఇవన్నీ డెకరేషన్ చేసి పూజలు చేయాలి, అంతా ఏముండదు. జస్ట్ దీపం పెట్టామా దండం పెట్టామా అంతే, అలా ఉంటుంది.
మీరు మొనాటనీ అనిపించదా మీ ప్రొఫెషన్లో? క్యారెక్టర్స్ అవే డైలాగులు అలా చెప్తూ ఏమైనా బ్రేక్ అంటే విపశ్యన మీ బహుశా మీకు అన్నిటికీ అన్నిటికీ సమాధానం అదొక్కటే.
అంటే నేను మీరు చెప్తుంటే అలవాటైపోయింది అలవాటైపోయింది ఇలా ఇలా యాక్ట్ చేసి వాళ్ళకి అదే ఎక్స్పెక్టేషన్ ఉంటుంది, ఆడియన్స్ అలాగే చూస్తున్నారు నా క్యారెక్టర్స్ని. సో అలాగే చేయడం అనేది అలా అలవాటైపోయింది.
కానీ మంచి రోల్స్ సినిమాల్లో ఇంకా రావాలని మే చాలామంది కోరుకుంటున్నారు.
దాంట్లో
మీరు ఫిల్మ్స్లో ఇంకా యాక్టివ్గా.
ఏం ఏమో అంత పెద్దగా కోరిక అనేది లేదు, కానీ ఏదో అలా గో విత్ ఫ్లో అన్నట్టుగా చేస్తున్నాను. But I don't know correct, సీరియస్గా చెప్పాలంటే ఫ్యూచర్ గురించి ఏం ఆలోచించలేదు, నాకేం తెలియదు.
బట్ ఏం ఆలోచించట్లేదు.
అట్ ప్రజెంట్ ఇదే ప్రజెంట్ ఏంటంటే ఓ సీరియల్ చేస్తున్నాను, గ్యాప్ దొరికితే మెడిటేషను, ఫ్యామిలీ, వాళ్ళు వాళ్ళదైతే డైలీ డైలీ వాళ్ళని చూసుకోవడం మాట్లాడడం అనే ఉంటుంది.
బట్
బట్ ఈ టెన్ డేస్ అనేది ఎవరో ఒకరు కమెంట్ కూడా పెట్టారు ఇంతకుముందు ఏదో వీడియో చేసినప్పుడు, సేవ అంటే ఇంట్లో ఫ్యామిలీ వదిలే సేవ చేస్తున్నామని. ఇంట్లో ఫ్యామిలీ చేసేది ఒక విషయం అయితే, వేరే ఎవరో తెలియని పెద్దవాళ్ళు డెబ్బై ఏళ్ళు ఉంటారు, వాళ్ళకి కష్టమవుతూ ఉంటుంది, వాళ్ళని కూర్చోబెట్టి సేవ, వాళ్ళు ధర్మ మార్గంలో మన ఒక ఒక ఆవిడైతే నువ్వు మంచి సపోర్ట్ చేయడం వల్ల నేను మంచిగా ధర్మంలో ఎదిగాననేసి పాపం విలేజ్ నుంచి వచ్చింది, ఆవిడకి ఏం అర్థం కాదు. సో టీచర్ దగ్గర తీసుకెళ్ళి మాట్లాడించి చేసి అన్నీ చేస్తే లాస్ట్లో ఎంత హ్యాపీగా వెళ్ళారు. ఆ హ్యాపీనెస్ కన్నా ఇంకేం వస్తుంది, నేను ఇంకా లైఫ్ లాంగ్ చేసుకుంటానమ్మా, నాకు దమ్మ అందింది, నేను ఇంకా హ్యాపీగా ఉంటాను అని చెప్పేసి వెళ్ళారు. విలేజ్ నుంచి వచ్చారు. ఇంకా విపశ్యన అనేది ఓన్లీ ఎడ్యుకేటెడ్ అలా కాదండి, ఏ చదువు రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు, ఏ ఇది లే ఇది లేదు, ఎవరైనా వచ్చి చేసి నేర్చుకోవచ్చు, చేసుకోవచ్చు, ఇంట్లో ప్రశాంతంగా చేసుకోవచ్చు, ఏ ఖర్చు లేదు. డబ్బు ఉన్న వాళ్ళు డొనేషన్స్ మాత్రం ఇస్తారు, ఇవ్వాలి, ఇవ్వకపోతే విపశ్యన సెంటర్స్ నడవదు. అది డబ్బు నడవదు మీన్స్ నడిపిస్తారు, ఆ నేచరు సపోర్ట్ చేస్తుంది.
సరే,
బట్ ఎంత ఇస్తే అంత ఇంకొంచెం మంచి ఫుడ్, మంచి ఫెసిలిటీస్, ఇంకా ఇంకా బెటర్గా చేయగలుగుతారు కదా, అందుబాటులోకి రావచ్చు.
అదే అందరికీ అందుబాటులోకి రావచ్చు. మీరు కానీ ఎప్పటి నుంచో ఒక I think కొన్ని పదేళ్ల నుంచి అలాగే ఉన్నారు స్లిమ్గా.
<chuckles> డైట్
ఇంకా ఇంకా సో చాలా కేర్ తీసుకుంటారు అయితే మీరు.
నార్మల్గానే అలవాటు అయిపోయింది, లైఫ్ స్టైల్ లాగా. లైఫ్ స్టైల్ నేను చాలా ఎప్పటి నుంచో నాకు అది ఇంట్రెస్ట్, అది ఈ టైం సిస్టమేటిక్గా తినడం, ఆ టైంకి తినడం అనేది అంతే, ఇంకేం పెద్దగా దాని గురించి ఏమి ఏం కాదు. మంచి బట్ హెల్తీ ఫుడ్డే తింటా మ్యాక్సిమం. స్వీట్స్ ఇష్టం కానీ మ్యాక్సిమం అవాయిడ్ చేస్తాను. స్వీట్స్ అంటే బాగా ఇష్టం, అది తింటాను, కానీ ఏం తిన్నా లిమిట్లో below seven, six thirty seven లోపల ఫినిష్ చేస్తాను డిన్నర్, అంతే.
Very inspiring to see you. అంటే మీరు అసలు వదలకుండా దాన్ని ఎడతెరిపి లేకుండా, అందులో ఫ్రాంక్గా చెప్తున్నాను, మనకి బాగా హడావిడి అలవాటు లైఫ్లో.
చెప్పండి.
ఏదైనా ఒక చోటుకి వెళ్ళి బాగా హడావిడి జరుగుతుంది ధ్యానం అని కూడా హడావిడి చేసే చోట్లు చూసాం. అది ఏది లేకుండా ఒక simple almost dry and quiet ప్లేస్కి వెళ్ళి పది రోజుల పాటు అన్నీ వదిలేసి ఉండగలగడం, అది మళ్ళీ మళ్ళీ ఎక్స్పీరియన్స్ చేయగలగడం,
సింపుల్ అండి, చాలా సింపుల్ ఉంటుంది. మళ్ళీ మళ్ళీ ఇప్పటికీ ఫోర్ కోర్స్ చేశాను నేను, ఫోర్ కోర్స్ అయింది.
అదే కాబట్టి it's a great journey that you have undergone and మీరు మాతో షేర్ చేసుకున్నందుకు మీకు ధన్యవాదాలు యమున గారు. అండ్ మీ దగ్గర ఎప్పటి నుంచో అనుకుంటున్నాను నేను మీతో కలిసి మెడిటేషన్ చేయాలని,
మీరు నాతో తెలిసి చేయడం కాదు, నాతో చేయలేరు, విపశ్యనకి వెళ్ళాలి.
అక్కడికి విపశ్యనకి వెళ్ళాలి,
నేను నేర్పించలేను విపశ్యన, నేను ఎవరికి నేర్పించలేను, ఎందుకంటే నేను టీచర్ కాదు, నేను జస్ట్ స్టూడెంట్ని. జస్ట్ జనాలకి చెప్పడానికి కోసమని ఇలా వచ్చి చెప్తున్నాను, నాకు తెలిసిన విషయాలు చెప్తున్నా. బట్ డీపర్గా అర్థం చేసుకోవాలంటే మీరు విపశ్యన వెళ్ళే సెంటర్లో మన శిబిరం ఎక్కడైతే ఉందో W W W dot Dhamma dot O R G అక్కడికి వెళ్ళి బుక్ చేసుకొని, అన్ని చోట్ల ఉంది ప్రపంచం మొత్తం, వెళ్ళి అక్కడ ధ్యానం నేర్చుకోండి.
ఎక్స్పీరియన్స్ చేయాలి.
ఫస్ట్ మీరు నేర్చుకోండి, అప్పుడు మీ క్వశ్చన్స్కి మీకే ఆన్సర్ అన్నీ, నన్ను అడగక్కర్లే, మీకే దొరికిపోతుంది, మీకే దొరికిపోతుంది ఆన్సర్.
తప్పకుండా. అమ్మో, అయినా కూడా మిమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తాను. ఆన్సర్స్ మాకు వస్తాయి కానీ మీతో మాట్లాడడం ఒక అద్భుతం, బాగా అనిపిస్తుంది. కాబట్టి డెఫినెట్గా మిమ్మల్ని వేరే విషయాలు మాట్లాడడం కంటే ఇది బెటర్ కాబట్టి మిమ్మల్ని దీనికోసమే పిలుస్తాం. అండ్ మీరు అలా మంచి మాటలు చెప్తూ ఉండాలి, అందరినీ మోటివేట్ చేయాలి యమున గారు.
డెఫినెట్గా.
దీపావళి శుభాకాంక్షలు by the way.
Thank you, thank you, <laughs> wish the same.
Thank you, thank you. SumanTV ప్రేక్షకులకు కూడా దీపావళి శుభాకాంక్షలు.
SumanTV ప్రేక్షకులందరికీ దీపావళి శుభాకాంక్షలు.
Thank you so much for helping us get to our authentic self more and more.
Thank you, thank you, thank you, thank you so.
నమస్తే అండి.